To Heshwith sena for you. మనం మన గ్రామం మన అభివృద్ధి మన అభివృద్ధి లక్ష్యంగా ఒక రెండు రోజుల కిందట ఒక వీడియో చేయడం ఒక వీడియో చేయడం జరిగింది కదా. ఆ వీడియోకి కొంతమంది పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు, నెగిటివ్ కూడా రెస్పాండ్ అయ్యారు. కాకపోతే ఏంటంటే మన మా గ్రామానికి సంబంధించిన విషయాల్ని మనం ప్రభుత్వం ముందుకు తీసుకెళ్లే ఉద్దేశంతో కొన్ని విధాలుగా మాట్లాడాం. అందులో కూటమి ప్రభుత్వాన్ని కొంచెం పాజిటివ్గా, అంటే మా గ్రామంలో ఏదైనా మంచి జరిగిందంటే కూటమి ప్రభుత్వం వల్ల, అంటే కొణిదెల పవన్ కళ్యాణ్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, లోకల్ ఎమ్మెల్యే గారు, ఏదైనా ప్రభుత్వం వల్ల ఒక సీసీ రోడ్డు పడి పడిందని చెప్పేసి మనం ప్రత్యేకంగా మాట్లాడడం జరిగింది. అందుకు కొంతమందికి నచ్చలేదు. ఏదైనా సరే మంచి జరిగింది, మా ఒకరి వల్ల మంచి జరిగింది అన్న విషయాన్ని కూడా మనం చెప్పే అర్హత ఒక పౌరుడిగా మనకు లేదంటే అది అది ఎంతవరకు కరెక్టో నాకు కూడా తెలియదు. ఇప్పుడు యువతకు చెప్తున్నా, మా సంఘంలో సభ్యులందరికీ కూడా నేను మాట్లాడడం జరిగింది. ఏది ఏమైనా మన గ్రామ అభివృద్ధి కోసం మనం ఒక ఒక అడుగు వేసాం ముందుకి. ఈ అడుగు ప్రయత్నంలో ఎవరు ఎన్ని విధాలుగా విమర్శించినా సరే, ఎందుకంటే మనం చేస్తున్న పనిలో న్యాయం ఉంది, ధర్మం ఉంది. ఎవరిని ఎవరి దగ్గర డబ్బులు ఆశించడం లేదు, ఎవరిని ఉద్దేశపూర్వకంగా మనం మాట్లాడడం లేదు. నెక్స్ట్ ఏంటంటే ఎవరిని బాధ పెట్టే ప్రయత్నం అసలే చేయడం లేదు. ఇక్కడ పార్టీలకి మనం అతీతం. కేవలం మనం ప్రభుత్వాలకి, ఇటు ప్రజలకి, అటు నాయకులకి మధ్య శ్రీరామ యువజన సంఘం కేవలం ఒక వారధి మాత్రమే. అంటే గ్రామంలో ఎటువంటి సమస్య ఉన్నా సరే అది సంఘానికి, సంఘం అంటే ప్రజలకి ఏమిస్తున్నామంటే సంఘానికి ఒక ఒక భరోసా, ప్రజలకు ఒక భరోసా. అంటే ఊర్లో ఏదైనా సమస్య ఉందంటే మీరు అది కూడా మీరు ప్రజల సానుకూలంగా యువతకు సపోర్ట్గా ఉంటేనే తప్ప ఆ ప్రాబ్లం క్లియర్ అవుతుంది. కానీ అంతేగాని లేనిపోని విభేదాలకు వెళ్ళిపోయి, తగువులకు వెళ్ళిపోయి అది నా భూమి ఇది అయిపోతుంది, నా ఈ ఇక్కడ ఈ సమస్య వచ్చింది అక్కడ, అది ఎంతవరకు కూడా కరెక్ట్ కాదు. ప్రభుత్వం నుంచి మాకు అంటే మొన్న నాయకుల దగ్గరికి వెళ్ళాం కదా, ప్రభుత్వం నుంచి అన్ని విధాలుగా సపోర్ట్గా వాళ్ళు ఉన్నారు. మీ గ్రామానికి ఏ కార్యక్రమం, ఏ మంచి కార్యక్రమం చేయాలన్నా మీ ముందుకు మీకు మీ గ్రామానికి రావాల్సిన నిధులు కూడా అంది ఉన్నాయి. మీకు డ్రైనేజ్ వ్యవస్థ సంబంధించింది అన్నారు కదా, దానికి కూడా నిధులు వచ్చి ఉన్నాయి. అలాగే వాటర్ సమస్య అన్నారు కదా, కొంతమంది వ్యక్తులు ఏమంటే తూర్పు సైడ్ అంటే వాటర్ అయితే అందరికీ అందుతుంది, కానీ కొంతమందికి అందడం లేదు. అదంటే ఎగువ భాగానికి, అంటే తూర్పు సైడ్ ఉన్న భాగానికి వాటర్ అందడం లేదు. అందుకు ఆ సమస్యను కూడా ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారితో మాట్లాడడం జరిగింది. అందుకు వాళ్ళు ఏం ఏమన్నారంటే, మీకు ఆల్రెడీ వాటర్ ట్యాంక్ వచ్చి ఉంది, కానీ ప్లేస్ అనేది మీరు కేటాయించలేకపోతున్నారు, దానివల్ల మీకు వాటర్ అనేది, ఒకవేళ వాటర్ ట్యాంక్ అనేది మన ఊరికి వచ్చిందనుకో ఏ ఒక్కరికి కూడా ఇబ్బంది ఉండదు.
ఎందుకంటే ఆల్రెడీ పైపులు తెచ్చి వేస్తారు మన గ్రామంలో, అంటే వాటర్ ట్యాంక్కి సంబంధించిన ప్లేస్ లేక ప్రారంభించలేదు. ఇదనమాట. ఎవరిని ఉద్దేశపూర్వకంగా ఎవరిని మాట్లాడట్లేదండి, ప్రజలు అర్థం చేసుకోవాలి. లేనిపోని వ్యక్తిగతంగా మాట్లాడితే మేమేం చేస్తాం చెప్పండి. గ్రామం బాగుండాలనే ఉద్దేశంతోనే నాలుగు నలుగురం కలిసి మంచి పని చేయడానికి ముందుకు వస్తే లేనిపోని విమర్శలకి రాజకీయం అయితే ఎవరు ఏమీ చేయడం లేదు. రాజకీయం చేయాల్సిన పనే ఉంది. కేవలం మన గ్రామం బాగుండాలనే ఉద్దేశంతోనే నాలుగు మంచి మాట్లాడాను తప్ప ఎవరిని ఉద్దేశపూర్వకంగా ఎవరికి లేని బాధ నీకేంటని అడిగితే నేను ఇంకేం చెప్తాను. ఎవరికి లేని బాధ అంటే అంటే ఊర్లో ఏదైనా సమస్య ఉంటే అది అడిగే హక్కు ఒక పౌరుడిగా మనకు లేదంటారా? ఇదే అంటే ఎవరైనా మన ఇంటికి వచ్చి ఒక ప్రశ్న వేసారంటే దీనికే మనం ఐక్యతగా ఉండాలి. ఆ యువత అనేది ఐక్యతగా ఉంటేనే ఆ ప్రాబ్లం క్లియర్ అవుతుంది. అందుకు ప్రజలు కూడా సహకరిస్తేనే క్లియర్ అవుతుంది. అది ప్రజలు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు యాక్చువల్గా మా ఇంటి ముందు అంటే మా ఇంటి ముందు సీసీ రోడ్డు ఉంది, ఒక కాలువ కూడా ఉంది. నాకు అడగాల్సిన అవసరం కూడా లేదని నేనంటే, కానీ ఎందుకు అందరం బాగుండాలి ఉద్దేశంతోనే అన్ని రకాలుగా ఆ కింద రోడ్లకైతే చాలా చోట్లయితే మన ఊర్లోనే సరిగ్గా సీసీ రోడ్డు లేదు. అంటే ఉన్నా సరే దానికి రెండు వైపులా డ్రైనేజ్ అనేది ఆ రోడ్డు మీదకే వస్తుంది. అది చాలామందికి తెలిసిన విషయమే. కానీ దాన్ని ఈ ఇలాంటి ఏమైనా మాట్లాడితే మాత్రం తప్పుగా మీరు అర్థం చేసుకుంటున్నారు. మనందరి కోసమే మేము ఒక అడుగు ముందుకేసాం. దయచేసి సంఘానికి సపోర్ట్ చేయండి. ఊర్లో ఏదైనా సమస్య ఉంటే అది ఆ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే విధంగా మేము వర్క్ చేస్తాము. అందరం బాగుండాలి ఉద్దేశంతోనే కొన్న మొన్న వీధి లైట్ల సమస్య గురించి ఏదో నాలుగు ఫోటోలు తీసి నేను వాట్సాప్ చేస్తాను. అందుకు కూడా ఎక్కడ ఏ ప్రాబ్లం ఉందన్న విధంగా కొంతమంది అడిగారు. కానీ ఉంది ప్రాబ్లం, ఎందుకు లేదు. మన సెంటర్ నుంచి మన ఊర్లోకి వచ్చేటప్పుడు కొంచెం చీకటిగా ఉంటుంది. అదే నాలుగు ఫోటోలు తీసి నేను ప్రభుత్వం మన గ్రూప్లో పెట్టాను. అది కూడా ఏంటంటే ఏ చిన్న సమస్య అయినా సరే, ఎందుకంటే ప్రభుత్వాలు అన్ని విధాలుగా సానుకూలంగా ఉన్నాయి. సానుకూలంగా ఉన్నప్పుడు ఏంటంటే మనం అన్ని విధాలుగా మనం మన పనిని మనం చేసుకోవడానికి ఏమైంది చెప్పండి, అందరూ అర్థం చేసుకోవాలి. ఇంకో విషయం యువతకు కూడా నేను బలంగా చెప్తున్నాను, అది మా ఊర్లో యువత కాదు, ఏ ఊర్లోనే యువత అయినా సరే, మీరు చేస్తున్న పనిలో న్యాయం ధర్మం ఉంటే మాత్రం మీరు ఎవరికీ భయపడాల్సిన అవసరమే లేదు. ధర్మంగా న్యాయంగా నువ్వు ఏ పని చేసినా అది ఏ వృత్తిలోనైనా అనవసరం, ఎవరికి దాసోహం అవ్వాల్సిన అవసరమే లేదు. అర్థమైందా? ఎవరి దగ్గర రూపాయి ఆశించకుండా నీ కష్టం మీద నువ్వు బ్రతికినన్నాళ్ళు ఎవరి దగ్గర చేయి చాచాల్సిన అవసరమే లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా నిబద్ధతో నిజాయితీతో మీ పనిని మీరు చేసుకుంటూ పోండి. ఎందుకంటే మీ పక్కన ఇప్పుడు నా పక్కనే బలం బలగం లేకపోయినా సరే నేను చేస్తున్న పని మంచిదన్న ఉద్దేశం నాకు కలిగింది, మా యువతకు కలిగింది. కాబట్టి మేము చేస్తున్న పని న్యాయం ఉంది. ఎవరు ఎన్ని విధాలుగా తిట్టుకున్నా మాకు అనవసరం, ఎవరు ఎన్ని విధాలుగా విమర్శించుకున్నా మాకు అనవసరం. కేవలం మా గ్రామం బాగుండాలి, గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు ప్రతి ఇంటికి సీసీ రోడ్డు, డ్రైనేజు, వాటర్ సదుపాయం అన్ని విధాలుగా ప్రభుత్వం సహకరించిన పనులే మీకు చెప్తున్నాం. అది మనం క్లియర్గా దగ్గరుండి అన్ని దగ్గరుండి చేయించుకున్న ఉద్దేశంతోనే ఈరోజు ఒక అడుగు ముందుకు వేయడం జరిగింది. అంతేగాని ఎవరిని ఉద్దేశపూర్వకంగాని, అంతేగాని భూ ఊర్లో ఉన్నటువంటి భూములను అక్రమంగా లాక్కునే ప్రయత్నం అయితే మేము చేయడం లేదు. దయచేసి పెద్ద మనసు చేసుకొని అర్థం చేసుకోండి. ప్రతి కార్యక్రమాన్ని దగ్గరుండి సానుకూలంగా వాటర్ ట్యాంక్ వచ్చింది, అది దగ్గర అది అది సక్రమంగా మనం ఒక ప్లేస్ అనేది చూపిస్తే బ్రహ్మాండంగా కట్టి ప్రతి ఇంటికి వాటర్ అనేది అసలు అసలు water twenty four hours water అనే లోటు అనేది ఉండదు. ఇదేంటంటే ప్రజలు అర్థం చేసుకోవాలి. లేనిపోని విభేదాలకి వెళ్ళిపోతే గ్రామం అభివృద్ధి చెందదు. నాయకులు సానుకూలంగా స్పందన అనేది మనకు ఉంది కాబట్టి ప్రతి విషయాన్ని గవర్నమెంట్ ముందు ఉంచే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. అటు ప్రజలకి, ఇటు నాయకులకి, ప్రభుత్వానికి మధ్య కేవలం శ్రీరామ యువత యువజన సంఘ వారధి మాత్రమే. ఇప్పుడున్న యువతకి చెప్తున్నా, మీరు చేస్తున్న పనిలో న్యాయం ఉంటే, ధర్మం ఉంటే ఎవరికి ఎటువంటి భయము పడాల్సిన అవసరం లేదు. ఎదిరించి మిమ్మల్ని ఎవరైనా ఎదిరించే ప్రయత్నం చేస్తే అది వాళ్ళ కర్మ, కర్మ, కర్మ అంటే అది. జై శ్రీరామ్, జై హింద్ మిత్రమా. గ్రామాలు, పట్టణాలు అన్ అంతా సస్యశ్యామలం ఉండాలంటే అది యువత వల్లే సాధ్యమని ప్రతి గ్రామంలో యువత కూడా ముందుకొచ్చి మీ గ్రామ అభివృద్ధిని, రాష్ట్ర అభివృద్ధిని, దేశ అభివృద్ధిని ఎంతో గణనీయంగా ప్రభుత్వాలకు అనుకూలంగా ప్రశ్నించే గొంతు మీలో మీలో ఉంటే ఆ గ్రామమే కాదు దేశం కూడా బాగుపడే ప్రయత్నంలో ముందుకెళ్తుంది. జై శ్రీరామ్, జై హింద్ మిత్రమా.